లావుగా, బొద్దుగా, ముద్దు ముద్దుగా, ఏమో తెలియదు. మొత్తం మీద కొంచెం తెలివితేటలు ఎక్కువ కాబట్టి తను ఎంతవరకు అవుతాడనే దాని మీద నాకు సందిగ్ధం. ఎప్పుడు ఊహించలేదు నేను.
శిరీష్ రూమ్ లో ఉంటే నేను ఇంటికి వెళ్ళినప్పుడు తన డైరీ దొరికింది నాకు, తీసి చూసాను. టూ థౌసండ్ లెవెన్ వరకు ప్లానింగ్ ఉంది, టూ థౌసండ్ సిక్స్ నుంచి. నేను two thousand twelve page open చేయలేదు, ఓపెన్ చేసి తెలిసిపోయేది అప్పుడు తన హీరో అవుతాను అనుకుంటున్నాడని.
మైసెల్ఫ్ శ్రీ శ్రీకుమార్.
Just what I'll be.
గౌరవం అనేది ఏ ఇంట్లో పుట్టావన్న దాన్ని బట్టి వస్తుందా, పుట్టి ఏం సాధించావన్న దాన్ని బట్టి వస్తుందా? It's crazy.
ఏంట్రా ఇవాళ ఇంత లేట్ అయింది?
కొత్త ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ అయిందన్న. స్టార్ట్ చేద్దామా?